అబ్షాలోము దావీదు మీదికి యుద్ధానికి వచ్చినప్పుడు దావీదు సేవకుల ఎదుట ఇశ్రాయేలీయులు నిలవలేక పారిపోయిరి. ఈ యుద్ధ ప్రదేశము నుండి అబ్షాలోము తన కంచర గాడిద మీద ఎక్కి గొప్ప మస్తకి వృక్షము క్రింద చిక్కుతాడు. తన తల వెంట్రుకలు ఆ మస్తకి వృక్షం యొక్క కొమ్ములకు చిక్కుకొనినందున ఆకాశమునకు భూమికిని మధ్యన వ్రేలాడుచుండగా యోవాబు వచ్చి అతనిని కొట్టి చంపుతాడు. అబ్షాలోము చనిపోయినందున దావీదు బహుగా దుఃఖించి ఏడుస్తూ ఉంటాడు. రాజు తన కుమారుని గురించి దుఃఖించుచు ఏడ్చుచూ ఉన్నాడన్న సంగతి ఆ దినమున జనులందరూ విని యుద్ధమందు సిగ్గుతో పారిపోయినందున వారందరూ చాలా బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. ఆ రోజు విజయము విజయమే కాదు అన్నట్టుగా బాధ నొందుతూ ఉన్నారు. అబ్షాలోమును దావీదు ప్రాణము వలె ప్రేమించాడు, ప్రాణానికి ప్రాణముగా ప్రేమించాడు. అబ్షాలోం చనిపోవటం వలన ఇశ్రాయేలు దేశమంతటిలో, యూదా వారంతటిలో గొప్ప కలహములు, గొప్ప గందరగోళము, గొప్ప సమస్యలు. దావీదును ఓదార్చటానికి ఇశ్రాయేలీయులు యూదా వారు చేసిన ప్రయత్నములు ఇన్ని అన్ని కాదు, ఎంతో ప్రయా.